LEADERS NEWS కి స్వాగతం. ప్రయాణికులు, బాటసార్ల సౌకర్యార్థం మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఏర్పాటు చేసిన బెంచ్లు. అన్నమయ్య జిల్లా రాజంపేట పట్టణంలోని పత్రికా కార్యాలయాలు సముదాయాలు, సాయిరాం జిరాక్స్, సీజీఆర్, హెచ్డిఎఫ్సి వద్ద ప్రయాణికులు, బాటసార్లు సేద తీర్చుకునేందుకు సౌకర్యార్థంగా రెండు బెంచ్లను ఏర్పాటు చేయమని మానవతా స్వచ్ఛంద సేవా సంస్థకు చెందిన షేక్ అబ్దుల్లాను ఏపీడబ్ల్యూజే రాజంపేట శాఖ సెక్రటరీ, ఏఐఎంఏ అన్నమయ్య ప్రెస్ క్లబ్ ట్రెజరర్ గాడి అశోక్ కుమార్ రెడ్డి కోరగా సానుకూలంగా స్పందించి ఆదివారం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ షేక్ అబ్దుల్లాకు సేద తీర్చుకుంటున్న ప్రయాణికులు, బాటసార్లు గాడి అశోక్ కుమార్ రెడ్డికి ధన్యవాదములు తెలియజేశారు.
హరి ఓం. రెండు వేల పదహైదు నుండి రాజంపేటలో మానవతా స్వచ్ఛంద సంస్థ అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంది. ముఖ్యంగా ఫ్రీజర్స్, ఎనిమిది ఫ్రీజర్లు, ఒక శాంతి రథం, ఇక విద్యాలయాల్లో, పాఠశాలల్లో, కాలేజీల్లో ప్రతిభా పురస్కారాలు, నైతిక విలువల బోధన, పర్యావరణ పరిరక్షణ, ఇలాంటి అనేక సేవా కార్యక్రమాలు రెండు వేల పదహైదు నుంచి నిర్వహిస్తూ ఉంది. ఇప్పటికీ ఈ యొక్క ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి రాజంపేట సమాజం చక్కగా సహకరిస్తూ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థను ప్రోత్సహిస్తూ ఉంది. ఇక్కడ మొదటి నుంచి పనిచేసిన టీములు కూడా, అంటే కమిటీలు అన్నీ కూడా విశేషమైనటువంటి అంకిత భావంతో ప్రజాసేవయే లక్ష్యంగా విశేషంగా పనిచేస్తూ వస్తున్నాయి. ఇందాక మిత్రులు చెప్పినట్లుగా మరి రాజంపేట సమాజం ప్రతి ఒక్కరూ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థలో సభ్యులై దీని యొక్క పురోగతికి చేస్తారని, భాగస్వాములు అవుతారని కోరుకుంటూ హరి ఓం.